Welcome to Manrobo. Lions Club Jangaon Abad సౌజన్యంతో నెల్లుట్ల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్ వితరణ చేశారు. సోమవారం సాయంత్రం క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ పి నాగేశ్వరరావు, పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కన్న పరశురాములు ముఖ్య అతిథులుగా ఈ వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ప్రధానోపాధ్యాయులు సిఎస్ సమ్మక్క అధ్యక్షతన జరిగిన సమావేశంలో తొలుత స్వాగతం తెలిపిన ఉపాధ్యాయుడు ఎం కుమారస్వామి మాట్లాడుతూ, తాను కోరిందే తడవుగా స్పందించి వితరణ కార్యక్రమం చేపట్టిన క్లబ్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. క్లబ్ అధ్యక్షుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ భవిష్యత్తులో దంత నేత్ర పరీక్షలు నిర్వహిస్తామని ప్రకటించారు. ఈ రోజు వితరణ చేసిన స్పోర్ట్స్ కిట్లో carrom board, chess board, tennikoit rings, skipping sets ఉన్నాయని, వీటిని స్పాన్సర్ చేసిన జిల్లా GST coordinator lion are రమణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీచర్స్ ఎం మంజుల, ఉషారాణి, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.